అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గేదె పాల మీద మీగడ తీసి వెన్న తయారు చేయటం, చిటికలో ఎలా వెన్న తయారు చేయాలో చూద్దాం. పాల మీద మీగడ ఒక వారం పది రోజులది మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి అది ఒక చిన్న బాక్స్కి అయ్యాక వెన్న తీసామన్నమాట. సుమారుగా సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వచ్చింది. వంద గ్రాముల కంటే కొంచెం తక్కువ, అంటే సుమారుగా ఒక గిద్ద అన్నమాట. దీన్ని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. మన పెద్దవాళ్ళైతే పెద్ద కవ్వంతో ఒక పెద్ద కుండలో ఎక్కువ పెరిగేసి పెరిగిన చిలికి వెన్న తీసేవాళ్ళు. తర్వాత నా చిన్నతనంలో అయితే చిన్న గుత్తితో ఒక చిన్న గిన్నెలో మజ్జిగ చేసి దాని మీద తీసేవాళ్ళు. ఇప్పుడైతే అసలు పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని అంతా కలెక్ట్ చేసి ఒక వారానికో పది రోజులకు వెన్న తీస్తున్నారు. ఇది నేను చాలా సంవత్సరాల నుంచి ఇలానే తీస్తున్నాను. సుమారుగా మా ఫ్రిడ్జ్ కొన్న దగ్గర నుంచి అన్నమాట. మా మ్యారేజ్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో కొన్నాం ఫ్రిడ్జ్. అప్పటి నుంచి ఇలానే తీస్తున్నాను. ఇది ఒక స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక డేక్షా పెట్టి మనం కలెక్ట్ చేసిన మీగడంతా దానిలో వేసేసేయాలి. దీన్ని మిక్సీ పట్టి కూడా తీయొచ్చు, మిక్సీ పట్టకుండా కూడా వస్తుంది. నేను ఇదే పద్ధతి ఫాలో అవుతున్నాను. అదంతా మెల్ట్ అయ్యి కరిగిపోయాక కొంచెం ఆ నురుగు అదంతా తగ్గాక కొద్దిగా కరివేపాకు యాడ్ చేసాము. తర్వాత కొన్ని మెంతులు యాడ్ చేసాం. ఎందుకంటే నెయ్యి మంచి స్మెల్ వస్తుంది.
లేదా ఒక్కటైనా యాడ్ చేయొచ్చు, కరివేపాకు యాడ్ చేయొచ్చు, ఉంటే మెంతులు యాడ్ చేయొచ్చు, ఏదో ఒకటి. మా అమ్మ అయితే మెంతులు వేసి కాస్తుంది, మా అత్తయ్య అయితే కరివేపాకు వేసి కాస్తుంది. నేను మెంతులు వేద్దామని అయిపోతుంటే మా పాప కరివేపాకు కూడా గుర్తు చేసింది. సరే రెండు వేసి వీడియో తీస్తున్నామన్నమాట. తెలియని పిల్లలు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎవరికైనా అవగాహన లేకపోతే తెలుస్తుందని వీడియో చేస్తున్నాం. ఇది మొత్తం కరిగి అలా బ్రౌన్ షేడ్కి వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలి. మనం టీ స్ట్రైనర్తో వడకడితే సరిపోతుంది, నీట్గా వస్తుంది వెన్న. ఆ డేక్ష అలా మసైనట్లు అనిపిస్తుంది, కానీ దానిలో కొంచెం సర్పు వేడి నీళ్ళు వేసి పెట్టి శుభ్రం చేస్తే ఊరికనే పోతుంది. Okay, thank you so much. వెన్న తయారు చేయటం అయిపోయింది.